మొంథా తుఫాను వల్ల నష్టపోయిన రైతులకు పంటల బీమా, పెట్టుబడి రాయితీ, పరిహారం తక్షణం చెల్లించాలి అని సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర డిమాండ్ చేశారు. చాపాడు, ప్రొద్దుటూరు మండల కల్లూరు, అయ్యవారిపల్లె, తిమ్మయ్య పల్లె గ్రామాల్లో మొంథా తుఫాను వల్ల నష్టపోయిన పంటలను సిపిఐ జిల్లా బృందం పరిశీలించారు. ఈ సందర్భంగా గాలిచంద్ర మాట్లాడుతూ మొంథా తుఫాను ప్రభావం ఎడతెరిపిలేని వర్షాల వల్ల చేతికొచ్చిన పంటలు చేలోనే పడిపోయాయన్నారు. అధికారుల ప్రాథమిక అంచనా ప్రకారం జిల్లాలో 13,000 ఎకరాల్లో పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయన్నారు. క్షేత్రస్థాయిలో రెవెన్యూ, వ్యవసాయ అధికారులు పరిశీలించి పంట నష్టాన్ని అంచనా వేయడంలో తీవ్రమైన నిర్లక్ష్యం జరుగుతుందన్నారు. పైగా ప్రభుత్వం నుండి 30% పైబడి నష్టం జరిగి ఉంటే మాత్రమే వివరాలు నమోదు చేయాలన్న ఆదేశాలు సరికావన్నారు. గత ప్రభుత్వం పంటల బీమా ప్రీమియం మొత్తం చెల్లిస్తే ప్రస్తుత కూటమి ప్రభుత్వం రైతులే ప్రీమియం చెల్లించాలన్న ఆదేశాలు క్షేత్రస్థాయిలో రైతులకు అవగాహన కల్పించడంలో వైఫల్యం చెందారన్నారు.
గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి మొంథా తుఫాను ప్రభావం వల్ల చేతికొచ్చిన పంటలు చేలోనే కుళ్ళిపోయేటువంటి పరిస్థితికి దాపురించింది. రైతులు పెట్టిన పెట్టుబడులు కూడా నేలపాలైనటువంటి ఘటనలు, హృదయ విదారకమైనటువంటి ఘటనలు చోటు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రతినిధి బృందం ఈరోజు ప్రొద్దుటూరు, అదేవిధంగా చాపాడు మండలాలలో దెబ్బతిన్న పంటలను పరిశీలన చేయడానికి ఇవాళ రావడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తే రైతులు ఇంకా పంట చేతికి వచ్చేటటువంటి దశలో ఉండంగా ఈ మొంథా తుఫాను ప్రభావం వల్ల పంటలు పూర్తిగా పడిపోయినాయి, నేల పాలైనాయి. వాటిని కోసుకోవాలంటే ఇవాళ హార్వెస్టర్లకు సంబంధించినటువంటి వాటిని గంటకు 3,500, 4,000 అడిగేటువంటి పరిస్థితి.